అరువది ఏడవ సర్గము. రామలక్ష్మణులు జటాయువును కలిసికొనుట, శ్రీరాముడు ఆ పక్షిరాజును అక్కున జేర్చుకుని ఏడ్చుట. రఘువీరుడు ఎదుటివారు చెప్పిన మాటల అంతరార్థమును వెంటనే గ్రహింపగల శక్తిశాలి. అతడు అగ్రజుడే అయినప్పటికిని తనకంటే చిన్నవాడైన లక్ష్మణుడు యుక్తియుక్తముగా పలికిన వచనముల సారాంశమును సంతోషముతో గ్రహించెను. బాలాదపి సుభాషితం అనిగదా స్మృతి వాక్యము. మిక్కిలి భుజబలశాలి అయిన శ్రీరాముడు తనను ఆవేశించిన కోపమును పూర్తిగా నిగ్రహించుకొనెను. చిత్రమైన తన ధనుస్సును ప్రక్కనబెట్టెను. పిమ్మట అతడు లక్ష్మణునితో ఇట్లు నుడివెను. నాయన లక్ష్మణ, ఇప్పుడు మనము ఏమి చేయుదము? ఎక్కడికి వెళ్ళుదము? సీత జాడ తెలుసుకొనుటకు తగునుపాయమును ఆలోచింపుము. అట్లు ఆర్తితో పరితపించుచున్న శ్రీరామునితో లక్ష్మణుడు ఇట్లనెను: అన్నా, ఈ దండకారణ్యము పెక్కుమంది రాక్షసులతో నిండియున్నది. ఇందు వివిధములగు వృక్షములు లతలు దట్టముగా వ్యాపించియున్నవి. మొదట జానకీదేవిని ఈ వనమున వెదకుదము. ఇందు సులభముగా అడుగిడరాని కొండలు, పగిలియున్న బండలు, లోయలు, కొండచరియలు, గుహలు గలవు. ఇచట భీతిగొల్పెడి వివిధములగు మృగములు సంచరించుచుండును. ఈ జనస్థానమున కిన్నరుల ఆవాసములు, గంధర్వుల భవనములు ఉన్నవి. మనము ఇరువురము వీటినన్నింటినీ గాలింతము. ఓ మహాపురుష, ఎంతటి పెనుగాలులకైనను చలింపని కొండలవలె నీవంటి ప్రజ్ఞాశాలురైన మహాత్ములు ఎంతటి ఆపదలు ఎదురైనను తొణకరు. శత్రు సంహారమునకై రోషముతోనున్న శ్రీరాముడు లక్ష్మణుని పలుకులను వినిన పిమ్మట క్షురము అను భయంకరమైన శరమును ధనుస్సునందు సంధించి తమ్మునితోగూడి ఆ వనమంతయును వెదకసాగెను. కొంత తడవునకు పర్వతశిఖరమువలె మహాకాయముగలవాడు పుణ్యాత్ముడు అయిన జటాయువును శ్రీరాముడు చూచెను. అప్పుడు ఆ పక్షిరాజు రక్తసిక్తమైన శరీరముతో నేలపైబడియుండెను. గిరిశృంగమువలెనున్న ఆ జటాయువును గాంచిన పిమ్మట శ్రీరాముడు లక్ష్మణునితో ఇట్లు నుడివెను: తమ్ముడా, విదేహ రాజకుమారి అయిన సీతాదేవిని భక్షించినవాడు ఇతడే. ఇందులకు సందేహము లేదు. ఈ కాననమున గ్రద్దరూపమున సంచరించుచున్న రాక్షసుడితడు విశాలాక్షి అయిన సీతను భక్షించి ఇచట హాయిగా కూర్చొనియున్నాడు. సూటిగా సాగిపోగలిగి పదునుదేలి మెరయిచున్న నా బాణములతో ఇతనిని ఇప్పుడే వధించెదను. ధనుస్సునందు క్షురమును క్షురమను పేరుతో అర్ధచంద్రాకారముగల బాణమును ఎక్కుపెట్టియున్న క్రుద్ధుడై రాముడు ఇట్లు పలికి మిగుల సముద్రముల వరకు వ్యాపించియున్న సమస్త భూమండలమును కంపింపజేయుచున్న వానివలె ఒప్పుచు ఆ గృధ్రము జటాయువు మీదికి దాడికి వెడలెను. నోట రక్తపు నురుగులను గ్రక్కుచున్న ఆ పక్షిరాజు దీనుడయున్న ఆ దాశరథితో రామునితో ఇట్లు దైన్యవచనములను పలికెను. ఓ ప్రభూ, ఈ మహారణ్యమునందు గొప్ప ఓషధి కొరకువలే సీతాదేవికై అన్వేషించుచున్నావు. జానకిని అపహరించినవాడు ఒక రాక్షసుడు. అతని పేరు రావణుడు. నా ప్రాణములను కూడా అతడే హరించెను. ఓ రామ, నీవును లక్ష్మణుడును ఆ శ్రమమున లేనప్పుడు ఒంటరిగా ఉన్న సీతాదేవిని బలశాలి అయిన రావణుడు అపహరించుకుని పోవుచుండగా నేను చూచితిని. వెంటనే నేను జానకీదేవిని ఆదుకునుటకై ఆమెను సమీపించి రావణుని నిలువరించితిని. మా ఇరువురి మధ్య జరిగిన ఆ యుద్ధమున నేను రావణుని రథమును ధ్వంసమోనర్చితిని. ఆ మరుక్షణముననే అతడు నేలపై పడిపోయెను. అతని ధనుస్సును ముక్కలు చేసి తిని, కవచమును ఛేదించి తిని, యుద్ధరథమును శిథిలమోనర్చితిని. అవియనేను ఇవిగో ఇక్కడనే పడియున్నవి. ఇదిగో రణరంగమున నారెక్కల ధాటికి నేలగూలియున్న ఈతడే రావణుని రథసారథి. యుద్ధమోనర్చి మిగుల అలసియున్న నాయొక్క రెక్కలను ఆ రావణుడు తన ఖడ్గముచే ఖండించి వైదేహిని దీసికొని ఆకాశమునకు ఎగిరిపోయెను. నేను ఇంతకుముందే రావణుని చేతిలో దెబ్బతినియుంటిని. ఈ స్థితిలో నన్ను నీవు చంపదగదు. తన ప్రేమ పెన్నిధి అయిన సీతాదేవి యొక్క అపహరణ గాథను జటాయువు నుండి పూర్తిగా వినినంతనే శ్రీరాముడు బొటబొట కన్నీరుగార్చెను. సీతను రక్షించుటకై ప్రాణములకు సైతము తెగించి పోరుసల్పి రావణుని ఖడ్గధాటికి రెక్కలు ముక్కలై పడియున్న జటాయువును చూచుటతో ఆర్తితో పరితపించుచున్న శ్రీరాముని శోకము రెండింతలాయెను. వెంటనే ఆరఘువరుడు తన కోదండమును ప్రక్కనబెట్టి జటాయువును కౌగిలించుకుని దుఃఖపరవశుడై నేలకు జారి ఏడువసాగెను. జటాయువు యొక్క దీనస్థితికిని అన్న యొక్క శోకపరితాపములకును తల్లడిల్లి లక్ష్మణుడును విలపింపదొడగెను. తీగలతో ముండ్లతో నిండి కాలు మోపుటకును కష్టముగా ఉన్న మార్గమున నిస్సహాయ స్థితిలో కొనయూపిరితో కొట్టుమిట్టాడుచున్న జటాయువును జూచి శ్రీరాముడు మిగుల దుఃఖితుడై లక్ష్మణునితో ఇట్లు పలికెను. తమ్ముడా, ఓ లక్ష్మణ, రాజ్యాధికారము చిక్కినట్లే చిక్కి చేజారిపోయినది. కనీసము రాజ్యమునందైనను ఉండుటకు వీలులేకుండా వనవాసమొకటి వచ్చిపడినది. వనములలోనైనను ప్రశాంతముగా ఉండవచ్చునని తలంపగా ఇంతలో సీతయడబాటు దాపురించినది. ఇవి చాలవన్నట్లుగా ఆప్తుడైన జటాయువు యొక్క ప్రాణాపాయస్థితి వీటికి తోడైనది. ఇన్ని రీతులుగా శోకాగ్ని నన్ను దహించివేయుచున్నది. ఇట్టి నా శోకాగ్ని ముందు, నా దౌర్భాగ్యము ముందు లోకమునందలి అగ్నిశక్తి ఏపాటిది? నా తాపశాంతి కొరకై జలములతో నిండియున్న సముద్రమున మునుగుదమనుకున్నను నా దురదృష్టముచే అదియును ఎండిపోవును. అంతులేని అధిగమింపరాని దుఃఖపరంపరను వెంటాడుచుండుటను బట్టి చూచినచో ఈ సమస్త చరాచర ప్రపంచమున నాకంటే భాగ్యహీనుడు మరియొకడు లేడనుట నిశ్చయము. కడువృద్ధుడైన ఈ జటాయువు మన తండ్రిగారికి ఆప్తమిత్రుడు. నా దురదృష్టము వలన ఈ మహానుభావుడు ప్రాణములను బట్టి నేలపై పడియున్నాడు. శ్రీరాముడు ఇట్లు పెక్కువిధముల పరితాప వచనములను నుడివిన పిమ్మట తన తమ్మునితో గూడి ఆ జటాయువునెడ పితృభక్తిని జూపుచూ అతని తనువుపై నిమిరెను. రెక్కలు తెగి నెత్తుటి మడుగులో పడియున్న ఆ గృధ్రరాజును జటాయువును కౌగిలించుకుని శ్రీరాముడు నా బహిప్రాణమైన మైథిలి ఎక్కడా అని పలికి నేలపై పడిపోయెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది అరువది ఏడవ సర్గము.